Welcome to dot news. నేను ప్రియాంక. టీడీపీ జనసేన కూటమి తొలి జాబితాపై బీజేపీ గుర్రుగా ఉందా? తొలి జాబితాలో అభ్యర్థుల ఎంపికపై బీజేపీ ఎందుకు పెదవి విరుస్తోంది? టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ వస్తుందా? టీడీపీ తరపున కొంతమంది వ్యక్తులు బరిలోకి దిగడం బీజేపీకి నచ్చడం లేదా? అంటే అవుననే సంకేతాలు కనిపిస్తున్నాయి. అవును, చంద్రబాబు ఓ ఇద్దరు వ్యక్తులకు టికెట్ ఇవ్వడం బీజేపీకి నచ్చడం లేదు. ఎందుకంటే బీజేపీకి వారిద్దరంటే నచ్చదు. కాదు కాదు, వారిద్దరూ బీజేపీకి బద్ద శత్రువులు. వారు ఎవరో కాదు, ఇటీవల టీడీపీలో చేరిన కొలికపూడి శ్రీనివాస్ ఒకరైతే mahasena rajesh మరొకరు. వీరిద్దరి పోటీని బీజేపీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. కొలికపూడి శ్రీనివాస్ తొలి నుంచి బీజేపీ వ్యతిరేకి. అమరావతి రైతు ఉద్యమంలో తన వంతు పాత్ర పోషించిన కొలికపూడి ప్రతినిధ్యం బీజేపీ టార్గెట్ గా విమర్శలు చేస్తూ ఉంటారు. డిబేట్లలో సైతం బీజేపీ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందని పదే పదే చెబుతూ ఉంటారు. బీజేపీ చర్యలను అనునిత్యం ప్రజల్లో ఎండగడుతూ ఉంటారు. దీంతో బీజేపీ నేతలకు కొలికపూడి శత్రువుగా మారారు. ఈ నేపథ్యంలోనే కొలికపూడికి టికెట్ ఇవ్వడంపై బీజేపీ నేతలు ఆగ్రహంగా ఉన్నారు. చంద్రబాబు నిర్ణయాన్ని తప్పుబడుతూ బహిరంగ విమర్శలకు దిగుతున్నారు. ఇక mahasena rajesh పేరు చెబితేనే బీజేపీ నేతలకు చిర్రెత్తుకొస్తుంది. ఎందుకంటే బీజేపీ హిందుత్వంపై రాజేష్ చేసిన వ్యాఖ్యలు అలా ఉన్నాయి. హిందూ అమ్మాయిలను పెళ్లి చేసుకుని వస్తే వారికి తాము అండగా ఉంటామని, నజరానా కూడా ఇస్తామని బహిరంగ ప్రకటన చేసిన mahasena rajesh పై బీజేపీ నేతలు ఆగ్రహంగా ఉన్నారు. హిందూ దేవుళ్ళు మహిళల గురించి అవమానంగా మాట్లాడుతున్నారని mahasena rajesh అంతు చూస్తామంటూ ఇప్పటికే పలు ప్రకటనలు సైతం చేశారు. తాజాగా mahasena rajesh కు టికెట్ కేటాయించడంపై బీజేపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే చంద్రబాబు, లోకేష్ పదే పదే ఎవరు ఎక్కువ కేసులు పెట్టించుకుంటారో వారికే పదవులు అంటూ స్టేట్మెంట్లు ఇచ్చారు. అదేవిధంగా వీరిద్దరిపైన అలానే ఎక్కువగా కేసులున్నాయి. మరి వీరికి ఏ కోణంలో టికెట్లు ఇచ్చారో తెలియదు, కానీ బీజేపీ మాత్రం ఆ విషయంలో తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. చంద్రబాబుకు బీజేపీ అంటే భయం అనే ప్రచారం ఒకటి ఏపీలో సాగుతుంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నిర్ణయాలు బీజేపీకి సవాల్ విసురుతున్నట్లు ఉన్నాయనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే వారికి బాబు టికెట్ ఇచ్చి వారికి సవాల్ విసిరారనే ప్రచారం జరుగుతుంది. ఇంత జరుగుతున్నా కూటమితో పొత్తు ఉండబోదని ఏపీ బీజేపీ నేతలు చెప్పడం లేదు. కూటమిలో ఉన్నవారంతా మోదీని సైతం వ్యక్తిగతంగా విమర్శించిన వారే. ఎంతలా అంటే మోదీ భార్య ప్రస్తావన సైతం తెచ్చిన వ్యక్తులు. అలాంటి వారితో మరి బీజేపీ ముందుకు వెళ్తుందా లేదా అనేది ఏపీ రాజకీయాల్లో ఆసక్తి రేపుతుంది.
Please subscribe Dot News.